harekrishna. గత జన్మ పాపాలు, నేటి కర్మలు. ఈ లోకంలో ఏదీ కారణం లేనిదే జరగదు. ప్రతి దానికి ఓ కారణం ఉంటుంది. మానవుడు ఇప్పుడు అనుభవిస్తున్న బాధలకు, కర్మకు పూర్వకర్మయే కారణం. ఎందుకంటే ఈ లోకమున ప్రతి జీవి జన్మించడానికి కారణం ఆ జీవి అంతకు ముందు చేసిన కర్మఫలాలే. చెడు కర్మకి ఫలితం పాపం, పాపానికి దుఃఖం, మంచి కర్మకి ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం అనుభవించాలి. వాటిని అనుభవించడానికే ప్రతి జీవి జన్మని తీసుకుంటుంది. ఇది హిందూ సనాతన ధర్మం చెప్పే కర్మ సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని హిందూ మతానికి పునాది కూడా. కర్మ సిద్ధాంతం ప్రకారం జన్మించడానికి పూర్వం ఆ జీవి కొంత కర్మ చేసిండవచ్చు. ఆ కర్మఫలం ఆ జీవి ఆ జన్మలో అనుభవించకపోతే దాన్ని అనుభవించడానికి మళ్ళీ జన్మిస్తుంది. ఆ కర్మ ఇంకా మిగిలి ఉంటే దాన్ని అనుభవించడానికి ఈ జన్మలాగే మరో జన్మని కూడా తీసుకోవచ్చు. గత జన్మలాగే ఈ జన్మలో కూడా మరి కాస్త కర్మని చేసి అనుభవించాల్సిన కర్మని పెంచుకోనువచ్చు. మొత్తానికి పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం. పూర్వజన్మలో మనం చేసిన పాపం ఏదైనా వ్యాధి రూపంలో అనుభవంలోకి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. గత జన్మలో మనం చేసిన పాపపుణ్యాలను బట్టే మన జన్మ ఆధారపడి ఉంటుంది. మన జాతక చక్రం అందుకు అనుగుణంగా తయారవుతుంది. మన కర్మే గ్రహాల రూపంలో వచ్చి మనల్ని బాధ పెట్టడమో లేదా సుఖపెట్టడమో జరుగుతుంది. ఆ గ్రహాలు కూడా ఏదో మనిషి రూపంలో లేదా వ్యాధుల రూపంలో వచ్చి మనల్ని ఇబ్బందులకు గురి చేస్తాయి. మానవుడు ఎదుర్కొంటున్న సమస్యలకు కారణాలు ఏంటి, వాటిని ఎలా నివారించుకోవాలి అనే విషయాలను వివరించగలగడం జ్యోతిర్విజ్ఞానంలో అద్భుతాలలో ఒకటి. గత జన్మ పాపాలు వాటి ప్రభావాల గురించి అంబశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు అనేక ఉదాహరణలతో వివరిస్తాడు. ఈ వివరాలు భారతంలో కూడా మనం చూడవచ్చు. కనుక కర్మతో పాటు దాని ఫలితం అనుభవించడము ఉన్నదని స్పష్టమవుతుంది. ఈ విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో కూడా చెప్పాడు. సాధారణ జ్యోతిష్యం వల్ల కూడా ఈ వివరాలు తెలుసుకోవచ్చు. నాడీ గ్రంథాల నుండి కూడా తెలుసుకోవచ్చు. ఈ పాపపుణ్యాల నుండి, ఈ జనన మరణ చక్రం నుండి బయటపడడానికి ఒకే ఒక్క మార్గం, పూర్వజన్మలో చేసిన పాప ప్రక్షాళనకు ఈ జన్మలో ఆ సర్వేశ్వరుడైన ఆ పరమాత్మని త్రికరణ శుద్ధితో పూజలు చేయాలి, నామస్మరణ చేయాలి, నిత్యం భగవద్గీత హరే కృష్ణ మహామంత్రాన్ని చదవాలి. భక్తి ద్వారానే మనకు శాశ్వత ముక్తి లభిస్తుంది. harekrishna.